TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
సైన్స్ ఫెయిర్ నిర్వహించడం ఎంతో కష్టతర సాధ్యమని జాయింట్ కలెక్టర్ కేతన్ గార్గ్ స్పష్టం చేశారు. అనంతపురం నగర శివార్లోని pvkk కళాశాలలో ఆ కళాశాల డిప్లొమా విద్యార్థులు నిర్వహించిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. pvkk కళాశాలకు సంబంధించిన 550 మంది విద్యార్థులు 180 రకాల ప్రాజెక్టులను తయారు చేయడం ఎంతో గర్వించదగ్గ విషయమని జాయింట్ కలెక్టర్ కేతన్ గార్గ్ కొనియాడారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా విద్యార్థులలోని ప్రతిభకు పదును పెట్టిన వారమవుతామని సంతోషం వ్యక్తం చేశారు. ఇక్కడ విద్యార్థులు చేసిన ప్రాజెక్టులు అందరినీ అబ్బురపరిచేవిగా ఉన్నాయని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. గత 7 సంవత్సరాలుగా ఇలాంటి ప్రాజెక్టులను తయారు చేయడానికి ప్రోత్సహిస్తున్న pvkk కళాశాల యాజమాన్యాన్ని ఆయన మెచ్చుకున్నారు. తమ కళాశాలలో గత 6 సంవత్సరాలుగా సైన్స్ ఫెయిర్ నిర్వహిస్తున్నామని ఆ కళాశాల చైర్మన్ పల్లె వెంకట కృష్ణ కిషోర్ రెడ్డి వివరించారు.
ఈరోజు pvkk ఇంజనీరింగ్ కాలేజ్లో స్వాధ్యాయ 2024 బ్రాండ్ నేమ్తో సైన్స్ ఎగ్జిబిషన్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ఈ సైన్స్ ఎగ్జిబిషన్ ఇనాగ్రేట్ చేయడం నాకు చాలా గొప్ప విషయం. ఇక్కడ లాస్ట్ 6-7 ఇయర్స్ నుంచి continuously college administration, college management is taking lead in this scientific temper development among the students. ఆ సైంటిఫిక్ టెంపర్ డెవలప్మెంట్ చేయాలంటే ఖచ్చితంగా దానికి మోడల్ ప్రాక్టికల్గా కూడా చూపించాలంటే ఈ జరిగిన స్వాధ్యాయ అని ఒక ప్లాట్ఫామ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దాంతో చేస్తేనే వాళ్ళకి ప్రాక్టికల్ ఎక్స్పోజర్ వస్తుంది. సో ఇది ఇనాగ్రేషన్ చేసిన తర్వాత విజిట్ చేయడం జరిగింది. I'm really very impressed with the projects that students, small students are showcasing. Based on the theory, they are showcasing the practical examples in the life, how they can implement in the life. దాన్ని బేస్ చేసుకొని మనకి ఇన్నోవేషన్స్ కానీ సంబంధించి కానీ, స్టార్టప్ సంబంధించి కానీ, ఎంటర్ప్రెన్యూరల్ స్కిల్ సంబంధించి కానీ, ఈ అందరికీ కూడా ఇది foundation. So I really appreciate the efforts of the college management and also the students, participating students. Around 550 students దాంట్లో డైరెక్ట్ ఇండైరెక్ట్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. మోర్ దెన్ 180 ప్రాజెక్ట్స్ చూపించడం జరిగింది ఇక్కడ. So really very impressive, and I expect the students to scale up the next level. ఇక్కడ మన తరఫున కూడా, గవర్నమెంట్ తరఫున కూడా ఏదో ఒకటి వాళ్ళకి ప్లాట్ఫామ్ కొలాబరేషన్ పెట్టాలంటే డెఫినెట్లీగా మేము కూడా సిద్ధంగా ఉంటాము. సో దానికి సంబంధించి ఇది విజిట్ చేయడం జరిగింది.
pvkkit అంటే ఓన్లీ మాటలు కాదు, దాన్ని చేతలో చూపించడానికి అండ్ పిల్లలకి ఒక ప్లాట్ఫామ్ ఉండాలి, so that they can be able to showcase their talent. ప్రతి ఒక్కరిలోనూ ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని బయటికి తీసుకురావడానికి ఈ ప్రోగ్రామ్ ద్వారా మేము మా స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయడం లాస్ట్ 6 ఇయర్స్ నుంచి జరుగుతూ ఉంది. On this occasion, we are extremely thankful and we feel blessed to be in the presence of the IAS.
Kharge sir మాకు రావడం కానీ, రమణారావు సార్ రావడం కానీ, మా దగ్గరికి మా పిల్లల్ని ఆశీర్వదించడానికి ఇక్కడికి రావడం, I'm very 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 considered our fortune. And ఇటువంటి ప్రోగ్రామ్స్లో ఎప్పుడూ ముందుండే, మాకున్న 46 కాలేజీల్లో ముందు వరుసలో ఉండేది మా pvkkkit diploma college. We are very thankful to our students for their enthusiasm and zeal and zest. ఇంత మంచి ప్రాజెక్ట్స్, ఇంత అవుట్పుట్ రావాలంటే ఒకరోజు చేసినది కాదు, ఇది ఒక నిరంతరమైన ప్రక్రియ. This has been continuing for the last 6 years and it will take off. ఇంకా మంచి ప్రాజెక్ట్స్ ఇంకా బాగా ఇదవుతాయని అనుకుంటున్నాము. ఈసారి మేము లీగల్ కౌన్సిల్ని కూడా అప్రోచ్ అయినాము. లాస్ట్ టైం మా ప్రాజెక్ట్స్లో కొన్నిటికి ప్యాటెంట్స్ కూడా వచ్చినాయి మాకు. ఈసారి కూడా లీగల్ కౌన్సిల్కి సంబంధించి ఒక సెల్ని ఏర్పాటు చేసి మా పిల్లల్లోని బయటికి ఉద్యోగస్తులుగా కాకుండా వాళ్ళు 10 మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేస్తాం మేము కూడా. అండ్ మా మీద నమ్మకం ఉంచి ఇంత మంచి స్టూడెంట్స్ని మాకు ఇచ్చినందుకు తల్లిదండ్రులందరికీ కూడా we are extremely thankful to you for trusting in us. And I can thank enough our pvkkit diploma staff. Without them ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఎగ్జిక్యూట్ చేయడం ఎవరికి సాధ్యం కాదు. Thank you again. Thank you so much.
pvkk college Balaji institutions ఇంత పెద్ద ఎత్తున స్టూడెంట్స్కు ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టడము, స్టూడెంట్లో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి స్కిల్స్ బయటకు తెప్పేయడానికి ఒక ప్లాట్ఫారం క్రియేట్ చేసి 500 మందికి పైగా 150 ప్రాజెక్టులు పైగా డే టు డే లైఫ్కు ఉపయోగపడేటట్టుగా చిన్న ప్రాజెక్టులు చేసి డెమాన్స్ట్రేట్ చేయడము, ఎగ్జిబిట్ చేయడం నిజంగా చాలా ఆనందకరంగా ఉంది. ఈ ప్రక్రియ దాదాపు 6 సంవత్సరాల నుండి జరుగుతున్నదంటే నిజంగా నేను చాలా సంతోషపడ్డాను. ఇటువంటి సొసైటీకి, స్టూడెంట్స్కు అందరికీ ఉపయోగపడేటట్టుగా చేస్తున్నటువంటి ఈ పద్య కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ పెంచుకోక తప్పదు. కాబట్టి ఇటువంటి ఇన్స్టిట్యూషన్ ఒక యూనివర్సిటీ స్థాయికి ఎదిగిన రోజు ఖచ్చితంగా ఈ అనంతపూర్ జిల్లాకు, ఆంధ్రప్రదేశ్కు కూడా ఒక తలమానికంగా కావాలని మనసారా కోరుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమంగా రాబోయే రోజుల్లో ఇంకా చేయాలని మనసారా కోరుకుంటూ మీ ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఆ బోర్డు తీసుకున్నావా? ఆ బోర్డు అది తీసుకోపో.
Even the bouquet which they have given, it is also made by the students, handmade. And they have prepared some gadgets also for the delegates, handmade.
Rajampet, Kadapa district. Now discharging his duties as Joint Collector and assignment, he has proved himself as an able administrator and people's friendly IAS officer. Joint Collector and Additional District Magistrate Anantapuramu to share his excellence among the gathering.
Thank you. First of all, I thanks Honorable Chairman to this Education Society. Really impressed seeing this happening in Anantapur and happening in pvkk Engineering College. So right from my student days, so I have been a student of Kendriya Vidyalaya. So from Kendriya Vidyalaya, I participated in a similar science exhibition. So I come from Rajasthan. My native place is Rajasthan. So after I have placed when I was in class 11th. So I prepared one course. So it was selected in the national exhibition. Then I represented in this around complete circle. I can see a lot of small children, lot of kids, and from different domains of the life. So I'm really impressed that 60 to 70% students of this college with their own 180 projects. So without going on to the details of the science, just one thing I want to highlight is and the entire premise of the life and entire premise of the science is based on the hard work. So not just limited to the career, in the life also, in general also, when we are delving into the why question. So I know all of you are very bright students, and with this such 1 to 6 years now you would have got the expertise also in the projects. So you can scale up the projects to the next level, to the entrepreneurship level, to the commercial level, to the pilot level. It will be very proud, which I want to give all my dear students, which all my dear colleagues and in the life, hard work is the most essential part. And for hard work, this hard work means hard work only. There is a theory of 10,000 hours. If you spend 10,000 hours in any particular subject, You get excellence and 10,000 hours.
నీ వైర్ ఏమైనా సాల్డరింగ్ పోయిందా?
I request you around at least to give per day if you can spend every position. So it is only because of persistency. I'm not a exceptional person. This mantra of your life, you will, even if you fail, you will get the experiences, you will get the new learnings.
ఆయన joint collector మాట్లాడుతున్నాడే.
While my choice of your expertise, of your willingness, but then more hard work than me.
రాలేదు. అయ్యో వచ్చి.
And I expect the same thing from you also, being from the alumni, being from the students. Thanks a lot. The name and fame of this college famous across the district, across the state, and across the country also. With a very best future and very, very best luck, I wish you a great success, not just in the
Now I request the dignitaries to inaugural of Swadhyaya 2024.